Repe budhavaram. Repu budhavaram రోజు sayantram ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు kalabandhatho elacheste chalu. అరవై నిమిషాల్లో దరిద్రం అంతా పోయి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్రం అంటే మన చుట్టూ డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులు. ఆ దుష్టశక్తుల కారణంగానే ఇంట్లో సమస్యలు, గొడవలు, చెప్పుకోలేని కష్టాలు, ఎటు చూసినా డబ్బు సమస్యే. ఆర్థిక పరంగా, పిల్లల పరంగా, ఇంట్లో భర్త పరంగా, ఇక అన్ని విధాలుగా సమస్యలు వచ్చి పడుతూనే ఉంటాయి. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే అలాంటి వ్యక్తులకి జీవితంలో సంతోషం అనే మాటే ఉండదు. ఎప్పుడు ఈరోజు బాగున్నాం అనుకునే సమయానికి మళ్ళీ ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలను ప్రాప్తించే తల్లి లక్ష్మీదేవి. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే గనక ఇక కష్టాలకు తావు అనేది ఉండదు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, జీవితంలో డబ్బుకి లోటు అనేది రానే రాదు. ఏమీ తెలియని వారు కూడా ఎంతో కొంత సంపాదిస్తూనే ఉంటారు. సంపదకి లోటు అనేది ఉండదు. విద్య పరంగా, పిల్లల పరంగా, భర్త పరంగా అన్ని విధాలుగా బాగుంటారు. కాబట్టి రేపు బుధవారము. budhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. budhavaram రోజు kalabandhatho చేసే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. కలబంద మొక్క అనేది చాలా ప్రత్యేకమైనటువంటి మొక్క. దైవాంగిక వృక్షంగా పేరు పొందినటువంటి మొక్క. కలబంద మొక్కలో దైవాలు ఉంటాయని, దైవశక్తి ఉంటుంది అని మన నమ్మకం. కలబంద మొక్క దృష్టి దోషాన్ని తొలగిస్తుంది అని కూడా పండితులు చెబుతున్నారు. ఏ దిశలో కలబంద మొక్కను నాటాలి, ఏ దిశలో పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా శుభప్రదం. కలబంద మొక్క కష్టపరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది కలబంద మొక్క. అయితే కలబంద మొక్కను నాటిన చోటు ప్రేమ, శ్రేయస్సు, సంపద, ప్రతిష్ట పెరుగుతాయి అని పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరి అయిన దిశను జాగ్రత్తగా చూసుకోవటం చాలా అవసరం. కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది. కలబందను ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు. మీకు ఉద్యోగంలో పురోగతి కావాలి అంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి. కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయువ్య దిశలో నాటకూడదు అని గుర్తుంచుకోవాలి. వాస్తు ప్రకారం కలబంద మొక్కను వాస్తవంగా వాస్తు ప్రకారం కలబంద మొక్క ఇంట్లో పెడితే అనేక మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ సరి అయిన దిశను ఎంచుకుని పెట్టడం వల్ల మాత్రమే మంచి ఫలితాలు వస్తాయని పండితులు వివరిస్తున్నారు. అయితే మరి కలబందను పెట్టడానికి ఏ దిశ మంచిది అంటే, కలబంద మొక్క అనేది సమస్యలను తొలగిస్తుంది. అయితే సమస్యలు పోవ పోవాలి అంటే కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. కానీ కలబంద మొక్కను ఇంటికి ఆగ్నేయ దిశలో మాత్రమే పెంచాలి. ఇలా ఇంటికి ఆగ్నేయ దిశలో పెంచటం వల్ల మాత్రమే మనకు ప్రమోషన్లు లభిస్తాయి. అంటే ఉద్యోగం చేసే వారి ఇంట్లో వారికి ప్రమోషన్ లభిస్తుంది. అంతేకాదు, ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా వాస్తు నియమాలను పాటించాలి. ఏ దిశలో పెట్టాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఒకవేళ వాయువ్య దిక్కున గనక కలబంద చెట్టుని పెడితే ఇక అంతా దరిద్రమే చుట్టుకుంటుంది. మీకు మంచేమో కానీ చెడు ఫలితాలు కలుగుతాయి అని మన పండితులు వివరిస్తున్నారు. అలానే కలబంద మొక్కను అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటాము. అంతేకాదు, ఎలాంటి నీరు లేకుండా పెరిగే మొక్కలలో అత్యధికంగా ముందుండే మొక్క కలబంద అని చెప్పుకోవచ్చు. ఆరు నెలల పాటు నీరు తడి లేకుండానే తమలో ఉన్న పోషకాలతోనే కలబంద మొక్క జీవించి ఉంటుంది. ఇది సైన్స్ పరంగానే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. కలబంద అనేది ఇంట్లో ఆగ్నేయ దిక్కున పెంచటం వల్ల ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాదు, కలబంద మొక్కలో గణపతి, లక్ష్మీదేవి, కుబేరస్వామి, సరస్వతీమాత ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అందువల్లే ఈ కలబంద మొక్కను ప్రత్యేకమైన రోజుల్లో గుమ్మానికి కట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అని కూడా ఒక నమ్మకం. అయితే రేపు budhavaram రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి, ఎలా చేయాలి అనే పూర్తి వివరాలను కూడా తెలుసుకుందాం. కలబంద ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎంతో మేలును చేస్తుంది. కలబందను ఇంట్లో సరి అయిన దిశలో పెంచి కలబందను మనకు అవసరమైన ప్రతిసారి తీసి వాడుకోవటం వల్ల ఇంటికి మంచిది, ఒంటికి కూడా మంచిది. కలబంద మొండి పింపుల్స్ని అంటే మొటిమలను, మచ్చలను తొలగిస్తుంది. కలబందలో పసుపు కలిపి ప్రతిరోజు మీ ముఖానికి రాస్తే ఎంత మొండి మచ్చలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాదు, కలబంద గుజ్జుని ప్రతిరోజు ఉదయాన్నే ఎవరైనా ఎక్కువ వేడితో గర్భాశయ సంబంధిత సమస్యలతో బాధపడేవారు కలబంద గుజ్జులో కడ చక్కెరని వేసుకొని, అంటే పటిక బెల్లాన్ని కలుపుకొని తింటే అధిక వేడి బారి నుండి బయటపడవచ్చు. అధిక వేడితో వచ్చే సెగగడ్డలు, మచ్చలు, పింపుల్స్ వంటి వాటి నుండి బయటపడవచ్చు. గర్భదోషాలు, గర్భ సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక సంతానలేమి సమస్య నుండి కూడా బయటపడవచ్చు. ఇలా ఎన్నో రకాల మేలుని చేసే కలబంద మొక్కను ఆధ్యాత్మిక పరంగా చూసినా, ఆయుర్వేద పరంగా చూసినా ఎంతో మంచి ఫలితాన్ని ఇచ్చే కలబంద మొక్కను రేపు budhavaram రోజు సాయంకాలాన ఇంటికి తెచ్చుకోండి. ఇక ఇంటికి తెచ్చాక వేర్లతో సహా తెచ్చుకోండి. వేర్లకి ఉన్న మట్టిని పూర్తిగా కడిగివేయండి. ఆ తరువాత ఆ కలబంద మొక్కకి ధూపాన్ని వేయండి. పసుపు, కుంకుమ, గంధాన్ని పెట్టండి. కొన్ని అక్షంతలను కూడా వేయండి. ఎరుపు రంగు దారాన్ని తీసుకొని కలబంద మొక్క వేర్లకి కట్టండి. వేర్లు పైభాగంలా, అలానే కలబంద మొక్క అనేది కిందికి వేలాడుతూ ఉండాలి. ఇలా చేశాక అది మీ యొక్క సింహద్వారానికి ఎడమ వైపున కట్టండి. ఇలా ఎరుపు రంగు దారంతో కలబంద మొక్కను వేర్లు పైకి, కలబంద మొక్క కిందికి వేలాడేలా కడితే ఎంతటి నరదృష్టి అయినా క్షణాల్లో తొలగిపోతుంది. రాబోయే నరదృష్టి కూడా రాదు. అంటే దుష్టశక్తులు ఏవీ కూడా మీ దరిదాపుల్లో ఉండవు. ఇలా వ్యాపార స్థలంలో, ఇంటి సింహద్వారానికి కూడా కట్టుకోవచ్చు. ఎప్పుడు ఎక్కడ కట్టినా సరే ఇంట్లోకి చెడు కన్ను, నరదృష్టి సోకదు. ఇల్లు కష్టపడి కట్టుకున్న చాలామంది కళ్ళు ఇల్లుపైనే ఉంటాయి. లేదా ఇంట్లో ఉండే వ్యక్తులు బాగా సంపాదించిన వారి మీదే ఎప్పుడు చెడు కన్ను పడుతూ ఉంటుంది. ఏమీ సంపాదించకపోయినా ఇంట్లో వారు ఆనందంగా ఉన్నా, కాస్త అందంగా ఉన్నా సరే చెడు కళ్ళు వారిపైనే పడుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో వారు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అలాంటి సమయంలో kalabandhatho ఇలా రేపు budhavaram చేస్తే సమస్యలన్నీ తొలగిపోయి క్షణాలలో మీకు దైవశక్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.